ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. మీరు బాగున్నారని నేను అనుకుంటున్నాను. ఇదిగోండి, ఆవు పిల్ల ఇంటి ముందుకు వచ్చి పాపం అది చెట్టు కొమ్మలు లాగుతూ ఉంది. ఇక అంతలోకి నేను బయటకు వచ్చాను. ఇదిగోండి, ఆకుకూరలు ఇవి ఎలా పెడుతుంటే ఎలా తినేస్తుందో చూస్తున్నారా? చూస్తున్నారుగా, మంచి ఆకలితో వచ్చిందండి ఆవు పిల్ల. అయ్యి అప్పుడే నేను వంట చేసుకుంటున్నాను. ఎందుకో బయటకు వచ్చి చూస్తే ఇది ఉంది, ఇంటి ముందే నుంచుంది. ఇక సరే ఆకులు ఏవో చెట్టు ఆకులు లాగుతూ ఉంది. సరే ఇంట్లో ఆకుకూరలు ఉంటే తీసుకొచ్చి ఇలా రైస్ కొంచెం ఉంది, ఆ రైస్ అను ఆకుకూరలు పెడుతుంటే ఎలా తింటుందో చూసారా? అది తింటా కూడా అసలుకి ఇగోండి, దానికి దురద పుట్టినప్పుడల్లా నా కాలు గోక్కుంటుంది. అది చూడండి, మీకే వీడియోలో తెలుస్తుంది. అది అసలు ఎంత ముద్దుగా ఉందనండి. నాకు జంతువులు అంటే చాలా ఇష్టం అండి. అందుకని నేను జంతువులకి ఎక్కడ కనిపించినా కూడా వీటికి ఏదో ఒకటి మేత పెడతా ఉంటాను. కానీ నా చేతిలో ఏదన్నా ఉంటే ఆకుకూరలు అలాంటివి కానీ ఏదైనా ఉంటే పెడతా ఉంటానండి. నెక్స్ట్ వీడియో వేరే కూడా వేరే చోట ఆవులు చాలా ఉన్నాయి, అట్లా కూడా పెడతామని అనుకుంటున్నాను. అట్లా కూడా అది కూడా చూద్దురు నెక్స్ట్ వీడియో. ఇగో చూడండి, మంచి ఆకలితో ఉంది, అన్నీ తినేస్తుంది పాపం. ఎంత ఆకలితో ఉందో బిడ్డ. ఆవు పిల్లండి, చాలా ముద్దుగా ఉంది. చూడండి, చాలా క్యూట్గా ఉంది. ఇంతకు ముందు వీడియోలో కుక్క పిల్లల్ని చూశారు కదా, అవి కూడా వచ్చేసి దీన్ని అరుస్తాకు వచ్చేసినాయి. ఇక వాటిని కొంచెం పక్కకు పంపించాను. వీటిని దీన్ని పాపం ఇది బెదిరి వెళ్ళిపోయిద్దని. అయ్యో అసలుకి ఆవు ఆవు అని అరుస్తున్నాయి అటు. సర్లేండి, అటు రాకుండా ఆపేశాను. ఇది తిన్నాక అట్లా పిలుద్దాంలేని. అవిగా రెండు కుక్క పిల్లలు కూడా మా ఇంటి ముందే ఉంటాయి. దీన్ని అసలు తిననివ్వట్లేదు అసలుకి. ఫైటింగ్ కూడా మీకు పెడతాను, అది ఎలా ఫైట్ చేస్తున్నాయి రెండు పిల్లలు, అవి కూడా చూడండి. మీరు ఆనందిస్తూ మాకు కావాలి, అవి చూసి ఎంజాయ్ చేయండి. ఇలాగే మా వీడియోస్ చూడండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, గంట సింబల్ ప్రెస్ చేయండి, కామెంట్స్ మర్చిపోవద్దు, కామెంట్స్ పెట్టండి. ఇలాగే మేము వీడియోస్ చేస్తూనే ఉంటాం. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి, మీరు చూడండి. ఇదిగోండి, దీనికి పెడతానే ఉన్నాను, అది చూడండి అది ఎలా చేస్తుందో. వీడియో మొత్తం చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. కొంచెం నాకు హెల్త్ ప్రాబ్లంగా ఉందండి, అందుకే వీడియోస్ చేయలేకపోతున్నాను. ఇంక నుంచి వీడియోస్ చేయటానికి ట్రై చేస్తాను. కొంచెం మీరు అందరూ మా వీడియోస్ చూస్తారని నేను అనుకుంటున్నాను. అందరూ వీడియోస్ చూడండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
మీ అందరి ప్రోత్సాహం మాకు కావాలి. నాకు కొంచెం ఆరోగ్యపరంగా బాగోట్లేదు, అందుమూలంగా నేను కొంచెం లేట్గా చేస్తున్నాను. ప్లీజ్ మా వీడియోస్ అన్నీ చూడండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, గంట సింబల్ ప్రెస్ చేయండి. ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, కామెంట్స్ పెట్టండి ముఖ్యంగా.